మాట మనం వింటున్నాం కాబట్టి మన అందరూ కూడా ఈ యొక్క దేవుని మాటలు విని, క్రిస్మస్ వాగ్దానం విని, మీ అందరూ కూడా ప్రభువుని ఇంకా తెలుసుకొని మీరు మరింత దగ్గరగా మీరు ప్రభువుకు దగ్గర రావాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈ వాగ్దానం అందరూ కూడా ఎవరు సాధ్యమవుతున్నారు ఎవరు కూడా మీరు మిస్ అవ్వద్దండి. అందరూ కూడా దేవుని వాగ్దానం అందరూ వినండి. తద్వారా మీరు గొప్ప దీవెనలు మీరు పొందుకుంటారు. ఎందుకంటే ఈ యొక్క ఈ ప్రభువు ఏది చెప్పినా కానీ మనకు ఆయన నెరవేర్చేవాడు కాబట్టి, ఈ యొక్క బైబిల్లో మనకి జీవగల వాక్యం కాబట్టి మీరు మరింత దగ్గరికి దేవునికి రావాలని నేను ఆశపడుతున్నాను. మీరు కూడా అదే విధంగా మీరు మీకు దేవుని వాగ్దానం మరొకరిని వినండి. ఈరోజు ఒక పాట రిలీజ్ చేసాం కదా, ఆ పాట కూడా మీరు వినండి. అలా దేవుని వాగ్దానం కూడా ఎవరు కూడా మరవకుండా, ఈరోజు కొంచెం లేట్ అయింది, ప్రతిరోజు కూడా ఆరు గంటలకే చెప్తాను. రేపు నుంచి కూడా దేవుని వాగ్దానాలు నేను ఆరు గంటలకే చెప్తాను. ఈ రోజు నుంచి కొత్త నిబంధన గ్రంథంలోంచి నేను చెప్తున్నాను. దేవుని బిడ్డలారా అందరూ కూడా తప్పకుండా మీరు అందరూ కూడా ఈ వాగ్దానం వినండి. తద్వారా మీరు గొప్ప దీవెనలు మీరు పొందుకోండి. దేని బిడ్డలారా చిన్న ప్రార్థన చేస్తాను, తర్వాత మనం వాగ్దానానికి వెళ్దాం. ఉదయం జీవం గల దేవా మీకు వందనాలు తండ్రి, అయ్యా గొప్పగల తండ్రి, మీకే వేల స్తుతి తెలుసిన అయ్యా. ఈరోజు ఉదయకాలం తండ్రి బాబు నైనా అయ్యా దేవుని క్రిస్మస్ అయ్యా వాగ్దానం బాబా ధ్యానించిన ఆశపడుతున్నా తండ్రి బాబు నాయనా, మీరే బాబా ఈ వాగ్దానం మీరు మాతో మాట్లాడు బాబు నాయనా. ఈ వాక్యాన్ని మా హృదయంలో దాచుకొని బాబు నాయనా, మా హృదయంలో భద్రపరుచుకొని బాబు నాయనా, అయ్యా మేము మీకు మరింత దగ్గరగా రావడం సహాయం చేసి బాబు నాయనా, మేము నాయనా నీ ద్వారా గొప్ప దీన్ని పొందుకొని బాబా మాకు దీ మా జీవితాన్ని బాబా మా ఉన్నతాన్ని నిలబెట్టమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేని బిడ్డలారా, ఈరోజు మనం పాత నిబంధన మొదట చేసాం కదా, ఏడు ఆరు రోజుల దాకా చేసాం, ఇది ఏడో రోజు అన్నమాట. ఇది ఈ రోజు నుంచి మనం కొంచెం కొత్త నిబంధన గ్రంథంలోకి వద్దాం. మళ్ళీ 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 పాత నిబంధన మళ్ళీ కొత్త తర్వాత వెళ్దాం. ఈ రోజు నుంచి కొత్త నిబంధన గ్రంథంలోంచి నేను కొన్ని యొక్క దేవుని యొక్క ప్రాఫెసీస్ ప్రవచనంలో చెప్తాను అన్నమాట. లూకా సువార్త ఇది ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి నేను చదువుతాను, మీరు గమనించండి. లూకా సువార్త ఒకటో అధ్యాయమే ఒకటో అధ్యాయము ట్వంటీ ఎయిత్ నుంచి ముప్పై ఒకటి నేను చదువుతాను. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాపాత్రాల నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడు అని చెప్పాను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఆ శుభవచనం ఏమిటి అని ఆలోచించుకొని చుండగా దూత, మరియా నువ్వు భయపడకుము, దేనివల్ల నువ్వు కొప్పొందుకున్నావు, ఇదిగో నీవు గర్భం ధరించు ధరిస్తావు, కుమారుని కంటావు, ఆయనకు యేసు అని పేరు పెడుతుందని చెప్తాడు. ఇది దేని బట్టి దేవుడి మాట దీవించును కాక. ఇది దేని పెట్టలేదు. ఆ రోజు కన్యైన మరియా అప్పుడు యోసేపుకి ప్రమాణం చేయబడుతుంది. చేసి పడిన తర్వాత వాళ్ళు ఏకం కాలేదు. అప్పుడు వాళ్ళు ఎక్కడ నజరేతు ఊర్లో నజరేతు ఊర్లో మరి ఉండగా దేవుడు గాబ్రియేలును దూతను మరి దగ్గర పంపించాడు. శుభాచను దేవుని బిడ్డ ప్రకటించు అని చెప్పేసి దేవుడు గాబ్రియేలు దూతని కన్యకైన మరి దగ్గరికి ఎక్కడ ఏ ఊర్లో ఉన్నప్పుడు నజరేతని ఊర్లో ఉన్నప్పుడు దేవుడు పంపించాడు. అప్పుడు దేవుడు ఎంత పిలుపు ఎంత బాగుంటుంది దేవుని దూత పిలుపు. అప్పుడు మరియ అంటాడు, అమ్మా మరియా నువ్వు దేవుని కుప్పందు, నువ్వు నువ్వు గొప్ప దయాపాత్రాలు, నువ్వు దేవుని కుప్పొందుకున్నావు. ఎందుకంటే ఎందుకు దేవుని కుప్పొందుకుందంటే నువ్వు గర్భం ధరిస్తావు, నువ్వు కుమారుని కంటావు, ఆయనకి యేసు అని పేరు చెప్తాడు. అప్పుడు మరీ తొందరగా ఇది ఎలాగ సాధ్యమే, ఇది ఎలా సాధ్యం అయింది చెప్పేసి దూతను ప్రశ్నిస్తుంది. అప్పుడు దూత చెప్తాడు, ఇవి నీ శక్తి కాదు, పరిశుద్ధ శక్తి నీ మీదకి వస్తుంది, నువ్వు పరిశుద్ధ శక్తిని పొందుకుంటావు, తద్వారా నువ్వేంటే సర్వోత్తమ కుమారుని శక్తి నీ మీదకి వస్తుంది కాబట్టి నువ్వు పరిశుద్ధాత్మ చేత నువ్వు గర్భం ధరిస్తావు కాబట్టి తద్వారా నువ్వు కుమారుని కంటావు అని చెప్తున్నమాట. అది పరిశుద్ధాత్మ శక్తి. ఇది అని బిడ్డలారా, ఆ దూత ఎలా చెప్పారంటే ఆ దూత ప్రభు పంపించాడు. దేవాదేవ దేవా దేవుడు ప్రభుని దేవాదేవ ప్రభు తండ్రి ఆయన దేవదూత పంపించాడు. ఎవరైనా గాబ్రియేలు దూత పంపించాడు. ఇది దేని బిడ్డలారా, ఆ మాట నెరవేరిందా లేదా? దేవుడు ఏ మాట చెప్పినా కానీ దాన్ని ఎప్పుడు నెరవేర్చేవాడు. మరీకైతే డౌట్ ఉంది, ఇది ఎలా సాధ్యం అనుకుంటుంది. అప్పుడు దేవుడు చెప్తారన్నమాట, దూత చెప్పుద్ది, నువ్వు పరిశుద్ధాత్మ నువ్వు గర్భం ధరిస్తావు, ఆయన కుమారుని కంటాడు, నువ్వు కుమారుని కంటావు, ఆయనకి యేసు అని పేరు పెడతావు. ఆయనకి ఏంటంటే తెలిసి గొప్పతనం, ఆయన దావీదు సింహాసనం ఎప్పుడు యుగములు ఏళ్తాడు, అలాగే యాకోబు వంశస్థుని యుగములు ఏలు అని చెప్తారన్నమాట. ఆయన సింహాసనము శాశ్వతమైన సింహాసనము, ఎప్పుడు నిన్న నేడు రేపు ఎప్పుడు ఉంటుంది ఆ సింహాసనం. ఆయనక దా దావీదు యాకోబు వంశస్థుని నిరంతరం ఏలువాడు కాబట్టి ఆయన ఏమంటారు, ఆయన మీద రాజ్యభారం ఉంటుందని చెప్తారన్నమాట. అప్పుడు మరీకి ఇంకా ఇంకా దాని డౌట్ లేదు, మరీకి డౌట్ పడుతుందన్నమాట. అప్పుడు దేవుడు చెప్తున్నాడు, దేవుడు ఏ మాట చెప్పాడంటే అది నిరర్థకం కాదు. దేవుడికి తెలుసు కదా, nothing is impossible for God. దేవుడు ఒకసారి మనకి వాగ్దానం చేశాడంటే ఆ వాగ్దానం నెరవేర్చే దేవుడు. ఆ రోజు దేవుడు తనకు దూతను పంపి మరియతో బయటపరిచిన మాట అన్నమాట ఇది. నేను దేవుని కుమారుని పంపిస్తాను, నీ గర్భంలో కుమారుడు పుడతాడు, ఆయనకి యేసు అని పేరు పెడతావు, నువ్వు పరిశుద్ధ శక్తి చేత నువ్వు పొందుకుంటావు కాబట్టి పరిశుద్ధాత్మలో ఆ కుమారుడు కంటాడు కాబట్టి ఆ పుట్టబోయే కుమారుడు ఎలా ఉంటాడంటే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. కాబట్టి ఆయనకి ఏం పేరు పెట్టాడు? యేసు అని పేరు. యేసు అంటే రక్షకుడు అన్నమాట. సో లోక రక్షకుడు నీ గర్భాన్ని పంపిస్తానని దేవుడు గాబ్రియేలు దూత ద్వారా పంపించాడు అన్నమాట ఆ వర్తమానాన్ని. అప్పుడు మరి అప్పుడు దేవుడు చెప్తాడనమాట, ఆయన ఏంటి, ఆయన నిత్యం ఏలువాడు, దావీదు సింహాసనం ఏలువాడు కాబట్టి యాకోబు వంశం ఏలువాడు కాబట్టి అటువంటి దేవుణ్ణి ఏదైనా పెట్టారా, ఆయన దేవుడు ఏ మాట చెప్పాడంటే మన ప్రభువైన యేసుక్రీస్తు ఒక చెప్పిన మాట, ఆయన ఇచ్చిన వాగ్దానం ఎప్పుడు కూడా నెరవేర్చేవాడు. అవన్నీ కూడా మనం నిరర్థకం కావు అని దూత కూడా చెప్తాడు. దేవుడు ఏ మాట చెప్పాడంటే ఆయన ఎప్పుడు కూడా నెరవేర్చేవాడు కాబట్టి దేవుని మాట ఎప్పుడు దేవుడి మాట ఎప్పుడు కూడా నిరర్థకము కాదు. కాబట్టి దేని బిడ్డలారా, ఈ వాగ్దానం నమ్ముతున్నావా? దేవుని దివి మన ప్రభువైన యేసుక్రీస్తు సమస్తము ఆయన సాధ్యమే. ఆయన ఆయన పేరు, ఆయన మనకి నిన్ను నన్ను పాపం రక్షించడానికి దేవుడు తన కుమారుని ప్రభువైన యేసుక్రీస్తుని ఈ లోకానికి ఒక మనుషుడిగా పంపించాడు, కన్యక గర్భాన పంపించాడు. తద్వారా దేవుడు మా మరియ గర్భాన పుట్టి ఆయన పరిశుద్ధుడిగా పరిశుద్ధుడిగా జన్మించాడు, పరిశుద్ధాత్మ జన్మించాడు. కాబట్టి ఆయనకి ఏంటి అంటే ఆయన సింహాసనం ఎప్పుడు ఏళ్తుంది. అటువంటి దేవుడు నువ్వు పొందుకుంటావు. దేవుని బిడ్డ, మన దేవుడు మీతో మాట్లాడుతున్నారు, మీరు సమస్తాన్ని సాధ్యం చేయు. మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన చెప్పాడంటే ఆయనకి ఏది కూడా సాధ్యమే, సమస్తం సాధ్యమే. సమస్తము సాధ్యము చేయు మన ప్రభువైన యేసుక్రీస్తుకి నీ హృదయాల్లో చోటిస్తావు దేవుని బిడ్డలారా. అటువంటి దేవుడిని మన ప్రభువైన యేసుకి నీ హృదయాల్లో చోటు ఇవ్వు. తద్వారా మీరు దేవుడు మీ జీవితాల్లో సమస్తము ఏ కార్యం నువ్వు తలపెట్టావా నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచు, దేవుని నువ్వు వెంబడించు, దేవుడు సమస్తమును సాధ్యం చేయు యేసయ్యను నీ హృదయంలో ఈ క్రిస్మస్ దినాలు మీ హృదయాల్లో చేర్చుకోండి. తద్వారా మీ హృదయాలు ఎప్పుడు కూడా ఆయనకి ఇష్టంగా ఉంటే దేవుడు మీ హృదయాలు ఉంటాడు. తద్వారా ఆనందం, శాంతిని, శాంతి సమాధి పొందుకుంటావు. దేవుడు మీ మీ యొక్క జీవితం మనసులో నిలబెడతాడు. దేవుడు ఈ మాట దీవించను గాక. ఆమేన్. God bless you. చిన్న ప్రార్థన చేసింది. జయం జయం కలుగుతా మీకు వందనాలు తండ్రి బాబా. అయ్యా గొప్ప తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నా తండ్రి. ఈరోజు క్రిస్మస్ వాగ్దానానికి బాబు నాయన, ఆయన ఈరోజు నాయన అయ్య నాయన అయ్యా వాగ్దానం ధ్యానించాను బాబా, మీరు చేసిన సహాయం పెట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నా తండ్రి. ఆ రోజు నేను గాబ్రియల్ దూతదారు బాబు నాయన నీ వర్తమానాన్ని పంపించావు అయ్యా సర్వలోకాన్ని బాబా, లోక రక్షకుడిగా బాబా అయ్యా మరే గర్భాన అయ్యా నీ కుమారుడు కనును ఆయనకు లోకరక్షకుడు యేసుక్రీస్తు అని పేరు పెట్టి అయ్యా నువ్వు పంపించావు తండ్రి బాబా. ఆయన పరిశుద్ధుడైన దేవుడా అయ్యా నాయన నీ గొప్ప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబా. అయ్యా పాపల్లో మమ్మల్ని బాబా రక్షించాను నాయన. అయ్యా ప్రభు యేసుక్రీస్తు అని బాబా నీ సొంత కుమారుని బాబా మా గురించి పంపించావు తండ్రి బాబా. అయ్యా మాకు లోక రక్షకుడిగా పంపించు బాబా. అయ్యా పాపల్లో మమ్మల్ని బాబా అయ్యా రక్షించినందుకు మీకు నీ గొప్ప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబు నాయన. అయ్యా బిడ్డలందరూ బాబు నాయన అయ్యా నాయన అయ్యా నీ నేనాయ్యా నీ ఎంత సంపూర్ణ విశ్వాసం నుంచి బిడ్డలందరూ బాబు నాయన అయ్యా సమస్తం సాధ్యం చేయు ఏసయ్యా. మేము నీ హృదయ నిన్ను అయ్యా మా హృదయాలు ఉంచుకొని బాబా, మా హృదయాన్ని బాబా ప్రతిష్టపరుచుకొని బాబా నాయన. అయ్యా నేను బాబా నాయన మా హృదయాలు మీరుండి బాబు నాయన, మా మా హృదయాల బాబు నాయన, మా జీవితాల బాబు నాయన అయ్యా అయ్యా అసాధ్యమైన కార్యాన్ని కూడా బాబా అయ్యా సుసాధ్యం చేసి దేవుడి బాబు నాయన. అటువంటి దేవుని బాబా మా హృదయాలు చోటించి బాబు నాయన, తద్వారా మా జీవితాన్ని బాబా గొప్ప దీవులతో నింపి నాయన నేను సాక్షి బిడ్డగా జీవితం సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.